నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యయప్రయాసలు కోర్చి ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తుంటారు. ప్రయాణాలు కూడా కలిసి వస్తుంటాయి. బంధువులతో సాధ్యమైనంత వరకు కూడా ఘర్షణలకు దిగకుండా మీ పనులు పూర్తి చేసుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి ఆలోచనలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేందుకు మంచి సమయం కోసం వేచి చూస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. ఆత్మీయుల నుండి మంచి వార్తలు అందుతుంటాయి. ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకునే అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ప్రయాణాలు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. ఆర్థిక విషయాల గురించి జాగ్రత్తగా చర్చించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్ర పారాయణం చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు వ్యవహారిక విషయాలు కలిసి వస్తుంటాయి. ప్రయాణాల విషయంలో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దగ్గర వ్యక్తులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది. కన్యారాశి వాళ్లకు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. వాహనాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఉద్యోగ విషయాలు అనుకూలిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అర్చన నిర్వహించటం, పటిక బెల్లమును నివేదన చేయటం మంచిది.
తులారాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలిస్తుంటాయి. వ్యాపార ప్రయత్నాల్లో ఒత్తిడి తగ్గిపోతూ ఉంటుంది. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకునే అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అర్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక ఇబ్బందులు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. రాజకీయ వ్యవహారిక విషయాల్లో అనుకున్నటువంటి విధంగా సంతృప్తికరంగా ఉండకపోవచ్చు. రుణ ప్రయత్నాలు ఇబ్బంది పెడుతుంటాయి. ప్రయాణాలు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హయగ్రీవ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు వ్యవహారిక విషయాలన్నీ కూడా కలిసి వస్తుంటాయి. ఆకస్మిక ప్రయాణ విషయాల్లో ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ దర్శనాలు ప్రశాంతతను కలగచేస్తుంటాయి. కుటుంబ సభ్యులను కలుసుకొని ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించుకోవటం, గోసేవ చేసుకోవటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు కుటుంబ కార్యక్రమాలు పూర్తి అవుతుంటాయి. స్నేహితుల యొక్క సహకారం మేలు చేస్తుంది. వస్తు వస్త్రలాభాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి స్తోత్రపారాయణం చేసుకోవటం, అమ్మవారికి పాయసమును నివేదన చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు స్నేహితులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆలోచనలు కలిసి వస్తుంటాయి. వ్యవహారిక విషయాల్లో ఒత్తిడి ఏర్పడకుండా కాస్త ముందు జాగ్రత్తలు తీసుకుంటుండాలి. ఉద్యోగ విషయాల్లో సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మీనరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటుంటారు. వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో మీకున్నటువంటి సమర్థతను మరింతగా వినియోగించుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, చెరుకు ముక్కను నివేదన చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.